తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నప్పుడు ఎంత అనుభూతి పొందుతామో, ఆయన వన్ టు వన్ ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు అంతకన్నా ఎక్కువ అనుభూతి పొందాను. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మా వీర మహిళలు ఫస్ట్ స్త్రీలను గౌరవించాలి ముందు మనం. మా వీర మహిళలు మానస్ గారు, డాక్టర్ గారు, janasena వింగు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా లీడర్స్ అందరూ. ఫస్ట్ టైము నేను పార్టీలో జాయిన్ అయ్యి పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం తీసుకుని కండువా వేసుకుని ఫస్ట్ amalapuram షూటింగ్ వచ్చా. సో చాలా ఆనందంగా ఉంది. సో ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నప్పుడు ఎంత అనుభూతి పొందుతామో, ఆయన వన్ టు వన్ ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు అంతకన్నా ఎక్కువ అనుభూతి పొందాను. ఎవరు ఏమనుకున్నా సరే దేవుడు అనే నేనంట. ఇది ఎవరైనా భజన అనుకోండి, ఇంకోళ్ళు అనుకోండి, నేను అసలు ఎవరి గురించి ఆలోచించను. ఒకటే, ఒక నాయకుడికి ఉన్న లక్షణాలు ఉన్న ఏకైక వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఆయన చెప్పిన ట్యాగ్ లైన్ ఒకటి ఆయనకే చెప్పాను నేను, ఒకటి చెప్పాను మొన్న, పాతి కేజీలు బియ్యం కోసం కాదు మనం అరువులు దాచడం, పాతికేళ్ళు మన బిడ్డల రాజ భవిష్యత్తు కోసం మనం ఏదో చూడాలి, వాళ్ళకి చదువు కావాలి, ఒక వైద్యం, వాళ్ళు ఆర్థికంగా నిలబడాలి. పేద ప్రజలు పేద ప్రజలు గరీబీ హఠావా అని మన చిన్నప్పటి నుంచి వింటున్నాం ఆ డైలాగు. గరీబీ హఠావా అని ఎవరూ చేయట్లేదు, అన్నీ దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, సంపదలు పెంచుకుంటున్నారు. ఈ రోజున దౌర్భాగ్యం ఏంటంటే ఎక్కడ చూసినా గళం ఎత్తి మాట్లాడితే, నేను మానస్ గారిని ఒకటే చూసా, పోలీసులు లాక్కెళ్ళిన ఒక వీడియో ఒకటి. ఇలాగా మరి మహిళలు, ఒక ఇంట్లో ఉండే మహిళలు పిల్లలు చూసుకోవాలి, భర్త, అత్తమామలు, తల్లిదండ్రులు, వీరందరూ సమాధానం చెప్తూ సొసైటీలోకి వచ్చి వారు వారు అంతా నేను మాట్లాడిన వీర మహిళలు అందరూ ఇక్కడ మన మానస్ గారు కానీ, అక్కడ రాయపాటి అరుణ గారు కానీ, ఇంకా చాలామంది నాకు పేర్లు అయితే ప్రత్యేకంగా తెలియవు కానీ అవి ఎలాగ ఉన్నారంటే జన సైనికుల కన్నా ముందు వరుసలో ముందు వీర మహిళలు ఉన్నారు. ముందు మమ్మల్ని చంపండి, తర్వాత జన సైనికుల దగ్గరికి వెళ్ళండి అని. ఇలాంటి స్ఫూర్తి ఉన్నటువంటి నాయకులు మన వీర మహిళలు, జన సైనికులు మన janasena పార్టీలో ఉండటం నిజంగా మన అదృష్టం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అప్పట్లో మన రామసేతు నిర్మిద్దాం అని చెప్పంగానే వానరమోగ ఎలాగ ఆయన వెనకాల తోడున్నారో అంతకన్నా బలంగా మా జన సైనికులు వీర మహిళలు ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఈస్ట్ గోదావరిలో చొల్లంగిలో నేను పుట్టాను, పెరిగిందంతా తాడేపల్లిగూడెం వెస్ట్ గోదావరిలో. రెండు జిల్లాలకి వారధి మా amalapuram. ఈ amalapuram జిల్లాలో ఫస్ట్ టైం జిల్లా అయిన సందర్భంగా జన సైనికుల్ని అద్భుతమైన మెజార్టీతోటి మనం గెలిపించుకోవాలి, అది మన బాధ్యత.
జై janasena, జై janasena.
మొత్తం జై janasena. ఇది అద్భుతమైన.
పృథ్వీ గారి నాయకత్వం, పృథ్వీ గారి నాయకత్వం.
ఇప్పుడు ఏంటంటే మనం గట్టిగా కృషి చేయాలి, దీని మీద మనం అద్భుతంగా పనిచేయాలి. మన ఓటు హక్కు, ఓట్లు వీళ్ళు కొన్ని కొన్ని చోట్లయితే ఖాళీ స్థలాలు చూపించి అక్కడ యాభై ఓట్లను కూడా రాయించుకున్నారు. వీళ్ళు ఆఖరికి ఏమైపోయిందంటే why not one seventy five అని అన్న వ్యక్తి కంగారు పడిపోయాడు. పవన్ కళ్యాణ్ గారు ఏదో సినిమా షూటింగ్ లాగా వచ్చి వెళ్తున్నారని వస్తే రెండు రోజులకే మీకు తడిసి మోపిడైపోతుంది. అలాంటిది ఆయన పర్మనెంట్గా అక్కడే ఉంటున్నారు. ఇప్పుడు మీకు ఏమీ అర్థం అవట్లా, ఏం చేయాలో తెలియట్లే. షఫిల్ చేసేస్తారనమాట. ఒక డబ్బాలో వేసి ఇలా తిప్పుతారు చూసారు బాల్స్ని, అలా తిప్పి ఈతను తీసుకెళ్ళి ఎల్లయిన ఒక చోట, పుల్లైన ఒక చోట. ఒకటే నాకు తెలిసిన చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలే అని చెప్తున్నాను నేను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.